అందరికీ నమస్కారం. భానుమతి రామకృష్ణ గారి అత్తగారి కథలకు స్వాగతం. మీరిప్పుడు వినబోతున్న కథ Attagaru kattudupallu. ఆ రోజు మా అత్తగారి డెబ్బై ఆరవ దినోత్సవం. పాయసం, వడలు, చెగోడీలు, మురుకులు, అప్పడాలు, వడియాలతో సహా ఆమెకిష్టమైనవన్నీ చేశాడు మా వంటయ్యరు. ఎలాగూ మా వారు భోజనానికి లేటుగా వస్తారు కనుక వారికి భోజనం క్యారియర్లో తీసి పెట్టించి మా అత్తగారు భోజనానికి కూర్చున్నారు. ముందు పాయసం, ఆ తరువాత వడలు, చెగోడీలు వగైరా వడ్డించాడు వంటవాడు. మా అత్తగారు అవన్నీ చూసి బ్రహ్మానంద పడిపోయారు. కానీ ఒక్కసారిగా దిగజారిపోయారు పాపం. ఇందులో పాయసం తప్ప నేను తినగలిగే పిండి వంటలు ఏమున్నాయిరా? మీకు మురుకులో పకోడీలో చకోడీలు ఇష్టమని చెప్తుంటారు కదా, అందుకని మీ పుట్టినరోజున చేస్తే బాగుంటుందని చేశాను అన్నాడు ఎప్పుడూ పెద్దమ్మగారిని కాకా పట్టే వంటయ్యరు. ఇష్టం మాట సరేరా, నాకు పల్లేవి ఇవన్నీ కొరకడానికి అసలు గారె మొక్కే కొరకలేని దాన్ని గడ్డపారల్లాంటి ఈ చెగోడీలు ఎట్లా కొరకగలన్రా? అయ్యో నెత్తి రాత, చూస్తుంటే మాత్రం తినాలని నోరు ఊరుతుంది అంటూ ఒక గారె తుంచి చిన్న ముక్క నోట్లో వేసుకుని కాసేపు అలా చప్పరించి అప్పటికీ లాభం లేక నోట్లోనే కాసేపు నానేసి చిగుళ్లతో నొక్కడానికి ప్రయత్నించారు. కానీ చిగుళ్ళు నొప్పి పుట్టి, ఓయమ్మా ఇవి తింటన్నా వల్ల కాదేవు అంటూ మింగేశారు. ఇవన్నీ అదే వయసు వాళ్ళు పలుగుల్లాంటి పళ్ళున్న వాళ్ళు మీరే తినండి అని ఆమె అంటుండగానే, ఏమిటే అమ్మన్ని ఏవో తినమంటున్నావు, మరి నేను వచ్చాను కదా, తినటానికి ఏమైనా పెడతావా? నాకు పలుగులాంటి పళ్ళున్నాయి అంటూ అప్పుడే లోపలికొచ్చింది మా అత్తగారి బాల్య స్నేహితురాలు ఎనభై ఏండ్ల అఖిలాండమ్మ. పదహారేండ్ల పిల్లకుండే పలువరుసతో పకపకా నవ్వుకుంటూ. అఖిలాండమ్మని చూసి విస్తుపోయారు మా అత్తగారు. ఒక్క క్షణం ఆవిడ్ని ఆవిడ పళ్ళని అలా చూస్తూ ఉండిపోయారు. ఏమిటే అట్లా చూస్తావు? ఇవి నా పళ్ళు అనుకున్నావా ఏంటి కొంపతీసి? నాకంటే చిన్నదానివి, నీ పళ్ళు ఊడిపోతే నా పళ్ళెట్లా ఉంటాయే? ఇవన్నీ కట్టుడు పళ్ళు అని ఆవిడ చెప్తుంటే ఆవిడ పళ్ళన్నీ పరకాయించి చూస్తూ మా అత్తగారు ఎడం చేత్తో గుండె బాదుకుని, అయ్యో అయ్యో అయ్యో, ఓసిని అఘాయిత్యం కూలా, ఎంత మోసపోయానే, నీ నోట్లోవన్నీ కట్టుడు పళ్ళే, అయినా అన్ని పళ్ళెందుకే నీకు ఈ వయసులో? ఆ?
ఇది మరీ బాగుందే అమ్మని. మనవి కానప్పుడు ఎన్ని పళ్ళైతే ఏమి, అయినా కట్టుడు పళ్ళకు వయసేమిటే చాదస్తం కాకపోతే. అసలు నీకు ఎనభయ్యో పడిలో పళ్ళు కట్టించుకోవాలనే బుద్ధెట్టా పుట్టిందే, సిగ్గనిపించడంలా? సిగ్గా? ఎందుకు? అయ్యో నెత్తి రాత, నిన్ను చూస్తే నాకు జాలేస్తుందే అమ్మాని. ఆ గారెలు చెగోడీలు కంచంలో ఓ పక్కన అట్లా ఎందుకు అఘోరిస్తున్నాయి? పళ్ళు లేవనేగా. అలా ఎందుకు ఓ పక్కకి తోసేశావు? వాటిని తినాలని నీకు అనిపించడంలే? ఏం చేస్తావు, కొరకలేవు, నమల్లేవు, అందుకని ఇష్టం ఉన్నా చంపుకోవాలన్న మాటే. ఈ వయసులో మనకేం కావాలే? హాయిగా ఇంత కమ్మటి భోజనం, కృష్ణారామ అనుకుంటూ కాలక్షేపం, ఇంతేనా? అందుకేనే అవస్థ చూసి మా పెద్దాడే పంటికి పది రూపాయలు పెట్టి కట్టించాడు. అమ్మో, పంటికి పది రూపాయలే! మన కాలంలో మరో మూడు రూపాయలేస్తే ఒక సవరం బంగారం వచ్చేది. ఎందుకే చోద్యం? బంగారం ఏం చేసుకుంటావు? కరిగించి తాగుతావా? అట్లా అనుకునే ఇంతకాలం కడుపు కట్టుకొని ఎంత కష్టపడ్డాము. ఆ మధ్య పళ్ళు లేనప్పుడు నా అవస్థ ఏం చెప్పమంటావు? ఇడ్లీ ముక్క కూడా చిగుళ్ళలో నక్కలేకపోయేదాన్ని. నా కోసం అన్నం కూరలు చిమడ పెట్టి మెత్తగా ఉండేవాడు మా వంటవాడు. ఏదో చాపల్యం కొద్దీ ఏవో గట్టి పదార్థాలు తినేదాన్ని. అవి నమలకుండా మింగడం వల్ల జీర్ణం అయ్యేది కాదు. నాకేమో అసలే అజీర్ణ వ్యాధి, నా నోరు కట్టడం కష్టంగా ఉందని నా కోడలు మా వాడితో చెప్పింది. సరే, ఎంతైనా బిడ్డ కదా, నాకు పళ్ళు కట్టించాడు, నీ ఇష్టం వచ్చినవి తినమ్మా అని. ఆవిడలా చెప్తుంటే వంటవాడు వడలు, పాయసం, చెగోడీలు వగైరా అన్నీ తెచ్చి ఒక ప్లేట్లో పెట్టి అఖిలాండమ్మ ముందుంచాడు. ఇంకా చూద్దురు కదా, ఆవిడవన్నీ కరకరా నమిలి తినేస్తుంటే ఆవిడ నోటికేసి చూస్తున్న మా అత్తగారి నోరు ఊరడం మొదలెట్టింది. ఇంకో విశేషమే అమ్మన్ని, మాట తొస్సుపోదు. పళ్ళు లేనప్పుడు మాట సరిగ్గా మాట్లాడలేకపోయేదాన్ని. అసలే నాకు కోపం జాస్తి, నీకు తెలుసుగా. ఇక కోపం వచ్చిందంటే నేనేం మాట్లాడుతున్నానో నాకే అర్థమయ్యేది కాదు. అంత గందరగోళంగా తొస్సిపోయేది మాటలు. నా మనవలు మహా ఏడ్పించేవాళ్ళు. నువ్వు కూడా బేషుగ్గా కట్టించుకోవే పళ్ళు. ఆవిడలా అంటుంటే మా అత్తగారి ముఖం ఆనందంతో వెలిగిపోయింది.
మా అత్తగారిది బొత్తిగా బోసినోరు కాకపోయినా ఆ ఉన్న నాలుగు పళ్ళు ఒకదానికొకటి సంబంధం లేకుండా పాడుబడ్డ దేవాలయ స్తంభాల్లా ఆడుతూ ఉంటాయి. ఆవిడ నోట్లో ఏదన్నా మెత్తటి పదార్థం నోట్లో వేసుకుంటే ఉన్న నాలుగు పళ్ళు మధ్య నాలుగు స్తంభాలాట ఆడాల్సిందే. ఇక అఖిలాండమ్మను చూశాక ఆమెలాగే తను పళ్ళు కట్టించుకొని ఇంతకాలం తనను అవస్థ పెట్టిన గట్టి పదార్థాలన్నింటినీ కసి కొద్దీ నమిలి మింగేయాలనే కోరిక కలిగింది ఆమెకి. అఖిలాండమ్మ వెళ్ళిపోయాక మా అత్తగారు కాస్త బిడియపడుతూ, నేను నేను కూడా పళ్ళు కట్టించుకుంటే బాగుంటుందంటావా? ఈ ఉన్న నాలుగు ఊడితే ఇంకా అవస్థ అవుతుందేమో, అందుకే ఆలోచిస్తున్నా. అయినా పంటికి పది రూపాయలు పెట్టి అన్ని పళ్ళు కట్టించుకోవడం నాకు ఇష్టం లేదు. ఏదో కాస్త గట్టి పదార్థాలు నమలడానికి, మాట తస్సిపోకుండా ఉండటానికేగా ఇటు రెండు అటు రెండు దంతాలు చాలు. ముందు వైపు మూడు పళ్ళే ఎక్కువ, పైవైపు కింది వైపు కలిపి మొత్తం పద్నాలుగు పళ్ళు చాలులేవే. పంటికి పది రూపాయలు పెడుతున్నాం గనక కాస్త వెడల్పాటి పళ్ళు కట్టించుకుంటే సరి, చోటు కలిసొస్తుంది. అలా మా అత్తగారు అంటుంటే నా నవ్వు అణుచుకోలేక అవస్థపడ్డాను. మిగతా పద్దెనిమిది పళ్లకు నూట ఎనభై రూపాయలు అఖిలాండమ్మ కంటే తను ఆదా చేశానని మా అత్తగారు సంతోషపడిపోయారు. ఇప్పుడు పళ్ళ డాక్టర్ ఎంత చెప్పినా వినకుండా పద్నాలుగు పళ్ళే కట్టించుకున్నారు మా అత్తగారు. ప్రతిరోజు పళ్ళు తీసి తగిలించుకోవటం అలవాట్లేక మొదట్లో మా అత్తగారికి అవస్థ అనిపించేది. ఒక్కో పక్క దంతాలు రెండే కట్టించుకున్నారు కదా, దంతాలకి ముందు ఉన్న పళ్ళకి మధ్య ఉన్న అగాధంలోకి తప్పుకొని కొంచెం అన్నం మింగుడు పడేవి. అంతే సరిపోయిందా? మా అత్తగారు పళ్ళు కట్టించుకున్న సంగతి మర్చిపోయి అలవాటు ప్రకారం నోట్లో వేసుకున్నవన్నీ గబుక్కున మింగేయటం మళ్ళీ గుర్తు వచ్చి, అయ్యో నెత్తిరాత, నమలడం మర్చిపోయానే అనుకుంటూ తన్ను తాను తిట్టుకునేవారు. నోటి నిండా పళ్ళుంటే నమలాలనే గుర్తుంటుంది. మైలుకొకటి కట్టించారు, అవి ఉండి ఒకటే లేక ఒకటే అంటూ నవ్వేవాడు వంటవాడు. ఒకరోజు మా అత్తగారు బావిలో నుంచి మడినీళ్ళు తోడుకుంటూ పాత్రలు తెల్లగా తోమలేదని పని మనిషి మీద కేకలేస్తున్నారు. అదేదో మొరటుగా సమాధానం చెప్పేసరికి, చే చే నోర్మయ్, పళ్ళు రాలగొట్టేస్తాను అంటూ బకెట్ అందుకోబోయే సమయంలో ఆమె నోట్లో పళ్ళు కాస్త ఊడి బావిలో పడ్డాయి. ఆ కంగారులోని బకెట్ కూడా బావిలో వదిలేసి, ఓసేవ్ నా పళ్ళేవే, నా బంగారం లాంటి పళ్ళు బావిలో పడ్డాయే, నేనేం చేసేదే ఇప్పుడు అంటూ మా అత్తగారు బావి చుట్టూ గిరగిరా గిరగిరా తిరగటం మొదలెట్టారు. పని మనిషి నవ్వు ఆపుకోలేక పడి పడి నవ్వుకుంటూ పరిగెత్తుకొచ్చి నాతో చెప్పింది. నేను పరిగెత్తుకెళ్ళేసరికి మా అత్తగారు బావి పక్కనున్న బండ మీద విచారపడుతూ కూర్చున్నారు. బంగారం లాంటి పల్లే నెత్తి రాత కట్టించుకొని నెల రోజులు కూడా కాలేదు. ఒక్కో పన్ను పది రూపాయలు అన్యాయంగా బావి పాలు చేశానే అయ్యో. అయినా ఎవడేవాడు పళ్ళు కట్టినవాడు దగాకోరు కాకపోతే ఇట్టా తుమ్మితే ఊడే ముక్కులాగా కడతాడా? కాస్త గట్టిగా మాట్లాడితే పళ్ళు రాలిపోతే అట్టాగా అంట. ఇవి అంత లక్షణంగా కట్టడమే కాకుండా నాకు ఉన్న నాలుగు పళ్ళు పీకేశాడే దుర్మార్గుడు అని ఒక పక్క మా అత్తగారు వాపోతుంటే గోడచాటున పొట్ట చక్కలయ్యేట్లు నవ్వుతుంది పని మనిషి. నవ్వు మధ్యలో ఆపుకొని, మళ్ళీ కట్టించుకుంటే సరి పెద్దమ్మగోరు, పళ్ళకేం భాగ్యం అంట అని అంది. అవునత్తా, మళ్ళీ కట్టించుకోండి, పోయిన వాటికి అనవసరంగా బాధపడకండి అంటూ నేను కూడా ఓదార్చబోయాను. మళ్ళీ కట్టించుకోవడం మాటలా? పంటికి పదేసి రూపాయలు, అయ్యో బావి పాలు చేశానే అంటూ తలబట్టుకున్నారు. పోనీ పెద్దమ్మగారు, బావిలో దిగే వాళ్ళని పిలిచి పళ్ళు ఎతికించి బయటికి తీయించండి అంటూ సలహా ఇచ్చింది పని మనిషి. అది విని మా అత్తగారి ప్రాణం లేచొచ్చింది. అవునే నిజమే కదా, పిలుచుకురావే ఎవరినన్నా, నీకు పుణ్యం ఉంటుందే, మా అమ్మ గదు అంటూ దాన్ని బతిమిలాడటం మొదలెట్టారు. అట్టానేలే పెద్దమ్మగారు, మా ఇంట ఆయనతో చెప్తాను కదూ అని చెప్పి వెళ్ళింది పని మనిషి. ఆ మధ్యాహ్నమే పని మనిషి ముగ్గురు మొగాళ్లను వెంట పెట్టుకుని వచ్చింది. వాళ్ళు ఆజానుబాహుల్లా గడ్డాలు పెంచుకొని ఒడ్డు పొడుగు ఉన్న ఆ ముగ్గురిని చూసి మా అత్తగారు, రౌడీల్లా ఉన్నారేంటే, వీళ్ళేం దిగుతారు బావిలో, అయినా ఈ రౌడీ వెధవలంతా మన పని మనిషికి ఎట్లా తెలిసే అంటూ సందేహంగా దానివైపు చూశారు. అది చెప్పిందిగా అత్త, దాని మొగుడికి చెప్పి ఎవరినన్నా పిలుచుకొస్తా అని అంటూ గుర్తు చేశాను. ఆ అవును చెప్పింది కదూ, అన్నట్లు దాని మొగుడెక్కడున్నాడే, వాడెక్కడా కనిపించడే అని మళ్ళీ పని మనిషి వైపు అనుమానాస్పదంగా చూశారు. నాకు నవ్వొచ్చింది. వాడి గొడవ మనకెందుకత్తా, మనకు కావలసింది మీ పళ్ళు, వాళ్ళు బావిలో దిగి తీసినందుకు ఎంత తీసుకుంటారో డబ్బు విషయం పని మనిషి ద్వారా మాట్లాడండి అని నేను అనగానే, అవునే ముందు మాట్లాడితే మంచిది అంటూ పని మనిషిని కేకేశారు. ఈలోపుగా వాళ్ళు బావి చుట్టూ ఒకసారి ప్రదక్షిణం చేసి హిందీలో ఏదో మాట్లాడుకోవడం మొదలెట్టారు. అంతవరకు వాళ్ళు హిందీ వాళ్ళని మాకు తెలియలేదు. మా అత్తగారు నేను ఒకళ్ళ ముఖాళ్ళు ఒకళ్ళు చూసుకున్నాం. దేశం కాని దేశం వాళ్ళు మా పని మనిషికి ఎట్లా దొరికారా అని. మళ్ళీ మా అత్తగారు దానివైపు మరోసారి అనుమానంగా చూశారు. అది మా అత్తగారి చూపు గ్రహించి, ఎవరో గండా ఆ ఉత్తరం దేశం వాళ్ళంటమ్మా వీళ్ళు, రైలు పడిపోయి ఎక్కడో వాళ్ళ పెట్టబేడ అంతా పోయిందట. పాపం అన్నానికి కూడా లేకుండా అల్లాడుతూ ఉంటే మా ఆయనకు కనిపించారంట. వాళ్ళ దేశానికి తిరిగిపోయేందుకు ఛార్జీలకు ఏదన్నా కూలీ నాలీ చేస్తామని రెండు రోజుల నుంచి ఆయన చుట్టూ తిరుగుతున్నారంట. పొద్దున్న మీ పళ్ళ సంగతి చెప్పాక వీళ్ళని పంపాడు ఇక్కడికి అంటూ ముగించింది. అవునే, మా ఆయన మా ఆయన అంటావు, నీ మొగుడెవడో ఇంతవరకు మాకు కనిపించలేదే. అయినా ఇప్పుడు వీళ్ళతో వాడెందుకు రాలేదు? ఇక మా అత్తగారు ఉండబట్టలేక అడిగేశారు. అది సిగ్గుతో మెలికలు తిరుగుతూ, అదేంటి పెద్దమ్మగారు, ఆయన పనికి వెళ్తాడు కదా, ఆయనేగా పొద్దున్న పనికి వెళ్తానని గేటు కాడ వదిలెళ్తాడు, కావాలంటే మన గురకాని అడగండి అని చెప్పగానే గేటు బయట విషయం మా అత్తగారిగా తర్కించదలుచుకోలేదు. ఈలోపే దబ్బుమని శబ్దం వినిపించి ఉలిక్కిపడి తిరిగి చూశాం. ఆ ముగ్గురు కనిపించలే. పని మనిషి పకపక పకపక నవ్వుతూ, ముగ్గురు మీకోసమే బావిలో దూకారమ్మా అని అంది. బావిలో ఉండే పూడంతా తీసి వెతికినా మా అత్తగారి పళ్ళు మాత్రం దొరకలే. కానీ బావిలో నీళ్లు మాత్రం తేటపడ్డాయి. వాళ్ళకివ్వాల్సిన డబ్బు ఎంతని పని మనిషి చేత అడిగిస్తే యాభై రూపాయలు అన్నారు. మా అత్తగారిక గుండెలు బాదుకుంటూ, అయ్యో అయ్యో అయ్యో, యాభై రూపాయలే, ఆ డబ్బే పెడితే ఐదు పళ్ళొచ్చేవి కదే, ఇదేం అన్యాయమే, ఇంత కూలి అడుగుతున్నారే వీళ్ళు అని ఆవిడ అంటుంటే ఆ ముగ్గురు వచ్చి ఆమె ముందు నిలబడ్డారు. మా అత్తగారికి ముచ్చెమటలు పోశాయి. నా వైపు చూసింది మెల్లగా. ఆ చూపు తక్షణం వాళ్ళకు ఆ డబ్బు ఇచ్చి పంపించెయ్యమన్నట్లుగా ఉంది. వాళ్ళు వెళ్ళాక మా అత్తగారు పూడుమన్ను ముందు కూర్చుని దిక్కుమాలిన పళ్ళు దొరక్కపోగా యాభై వదిలాయంటూ అవస్థపడ్డారు. మర్నాడు పొద్దుటే పేపర్లో ఎవరో ఉత్తర హిందూస్థానం వాళ్ళు కొందరు దొంగల ముఠా వచ్చి దక్షిణ దేశంలో కొన్ని ప్రాంతాల్లో పెద్ద పెద్ద దొంగతనాలు చేస్తున్నారని, క్రితం రాత్రి మద్రాసు సమీపంలో ఉన్న కాలనీలో పెద్ద బంగళాలో చాలా పెద్ద దొంగతనం జరిగిందని, దొంగలు కత్తులు చూపించి నగలు డబ్బు దోచుకెళ్లారని, ఆ దొంగలు గడ్డాలు పెంచుకుని ఉన్నారని, కొందరు ముఖాలు గుర్తు తెలియకుండా గుడ్డలతో కట్టుకున్నారని, నేను పేపర్ చదువుతుంటే మా అత్తగారి ప్రాణాలు పైనే పోయాయి. పని మనిషి పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మోయ్ అమ్మా, నిన్న బావిలో దిగి పూడతీసిన హిందీ వాళ్ళని పోలీసులు పట్టుకెళ్లారంటమ్మా. మా అత్తగారు గుండెలు బాదుకుంటూ, అవురా అవురా, ఎంత గండం గడిచింది. వాళ్ళనే సందేహం లేదు. వాళ్ళ గడ్డాలు వాళ్ళ దొంగ ముఖాలు చూసి నేను మొదటే ఊహించానా? నువ్విప్పుడు పేపర్లో చదివిన లక్షణాలన్నీ వాళ్ళ దగ్గరున్నాయి. సందేహం లేదే, మోసపోయాం. నా పళ్ళు పాడైపోను, దొంగలకి దోవ చూపించినట్లయిందే. ఇల్లంతా చూసేసరే, వాళ్ళ చూపులు వాళ్ళు తలుచుకుంటేనే భయంగా ఉంది. ఇంకేం రాశారో చదువు చదువు. ఊర్లో గడ్డాలు పెంచుకున్న వాళ్ళని, కాషాయం కట్టుకున్న వాళ్ళని అనుమానించి పోలీసులు వెంటాడుతున్నారట. అలా గడ్డాలుండి హిందీలో మాట్లాడితే వెంటనే అరెస్టు చేసేస్తున్నారట అని నేను చదువుతుంటే వంటవాడు తమిళం పేపర్ పట్టుకొని పరిగెత్తుకొచ్చాడు. నేను చదివే విషయం చెప్పడానికే. వంటవాడిని చూడగానే మా అత్తగారి గుండె గుబేలుమన్నది. శబరిమలై వెళ్ళాలని వంటవాడు నెల రోజులుగా గడ్డం పెంచుతున్నాడు. వాడి గడ్డం చూడగానే మా అత్తగారు గాబరా పడిపోతూ, ఒరేయ్ ముందా గడ్డం తీసేయ్, పోలీసులు గడ్డాలున్న వాళ్ళని తీసుకెళ్ళిపోతున్నారంట అని చెప్తుంటే వంటవాడు చెంపలు వాయించుకొని, అయ్యో శరణం అయ్యప్ప శరణం శరణం అంటూ కళ్ళు మూసుకొని భక్తిలోకి వెళ్ళిపోయాడు. ఆటోమేటిక్గా మా అత్తగారు చెంపలేసుకుంటూనే, భక్తికి గడ్డానికి సంబంధం లేదురా, ప్రాణం మీదకొస్తుంటే ఏం చేస్తావురా, తక్షణం ఆ గడ్డం తీసేసి ఒక అపరాధ కానుక వేసేయి సరిపోతుంది. భలే మాట్లాడతారే పెద్దమ్మగారు, ఇదేం తిరుపతి మొక్కు అనుకున్నారా ఏంటి, అయ్యప్పని మొక్కు నిండా కష్టం అని అంటుండగానే అయ్యర్ కంటే పొడుగు గడ్డంతోటి పళనికి మొక్కుకున్న మా పనివాడు ప్రవేశించాడు. వాడిని చూసేసరికి మా అత్తగారికి మరి కాస్త మతి చెడింది. ఓరే ఓరే, నువ్వెందుకురా గడ్డం పెంచావు? పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మొక్కుకున్నానమ్మా. ముందు మీరు ఆ గడ్డాలు తీసేసి ఏమన్నా మొక్కుకోండి, లేకపోతే మా ఇంట్లోనే దొంగల ముఠా ఉందని పోలీసులు అనుమానిస్తారు అంటూ పోలీసులు తరుముకొస్తున్నట్లే గాబరా పడిపోయారు మా అత్తగారు. ఆ రోజు రాత్రి పన్నెండు గంటలకు మా ఇంటికి కొంత దూరంలో అయ్యప్పన్ భజనలు జరుగుతున్నాయి. వెళ్ళి చూసి వస్తామని నా దగ్గర రహస్యంగా చెప్పి పెద్దమ్మగారికి తెలియనివ్వద్దని రాత్రి భోజనాలయ్యాక ఎవ్వరికంటా పడకుండా వంటవాడు పనివాడు బయటికి వెళ్ళారు. తెల్లవారుజామున వస్తామన్న వంటవాడు పనివాడు తెల్లారి తొమ్మిది గంటలైనా కూడా రాలేదు. మా అత్తగారిగా మొదలుపెట్టారు. దొంగ వెధవలు ఎక్కడో సినిమాకెళ్ళుంటారు, ఏ పోలీసులో పట్టుకుపోయి ఉంటారు, లేకపోతే ఇంతసేపు ఎక్కడుంటారు అని అంటుండగానే గుర్కావాడు పరిగెత్తుకొచ్చి, వంటవాడిని పనివాడిని ఇద్దరు పోలీసులు పట్టుకొచ్చారని చెప్పాడు. ఒక్క క్షణం మా అత్తగారి గుండె ఆగినట్లయింది. పోలీసులతో మా అత్తగారు మాట్లాడడానికి వెళ్ళేసరికి మా వంటవాడు ఆమెను చూడగానే, అమ్మా పెద్దమ్మగారు రక్షించండి అమ్మా, మీ వంటవాడు నన్ను చెప్తుంటే నమ్మట్లేదు, దొంగల మూట అంటున్నారు అన్న మాట వినగానే మా అత్తగారు, ఎవడ్రా నువ్వు, నువ్వు మా వంటవాడు ఎందుకు అవుతావు? మా వంటవాడికి గెడ్డం లేదు, వీడెవడో దొంగ వెదవండి అని అనగానే పోలీసులు, మరి వీడు మీ పనివాడిని అంటున్నాడు, నిన్న రాత్రి ఇద్దరూ కలిసి వస్తుంటే పట్టుకున్నాము, బాగా చూసి చెప్పండి అని అనగానే, అయ్యో మా పని వాళ్ళు ఊరి మీద పడి అర్ధరాత్రి ఎందుకు తిరుగుతారండి, వీళ్ళెవరో మాకు తెలీదు, మా డ్రైవర్కి పనివాడికి ఎవ్వరికి గెడ్డాలు లేవు. ఈలోపు మా వారితో పనున్న సింగు వచ్చి పని వాళ్ళని వంటవాడిని గుర్తుపట్టేసరికి పోలీసుల ముందు తలదించేసుకున్నారు మా అత్తగారు. ఈలోపు పని మనిషి పరిగెత్తుకొచ్చి, ఓ పెద్దమ్మగారు పెద్దమ్మగారు మీకు మంచి తమాషా చూపిస్తారండి, తొందరగా రండి అంటూ సంతోషంలో ఒళ్ళు మర్చిపోయి మా అత్తగారిని చెయ్యి పట్టుకుని గబగబా లాక్కెళ్ళింది. బావిలో నుంచి తీసిపోసిన పూడుమన్నులో ఒక్కసారి తలుక్కున మెరిశాయి మా అత్తగారి పళ్ళు. ఏమేవ్ నా పళ్ళు దొరికేశాయి, అమ్మయ్యా యాభై రూపాయలు ఈ మన్నులో పోసానే అని బాధపడ్డాను, ఎట్లా కనిపించాయే నీకు? గుడ్డలు దిగిన నీళ్లుంటాయి కదమ్మగారు, ఆ మన్ను మీద ఇసిరిపోశానమ్మా, ఆ బురదలో తలుక్కుమన్నాయి మీ పళ్ళు. పోనీలేవే, నీ వల్లనే బావిలో పడ్డాయి, మళ్ళీ నీ వల్లనే దొరికాయి నా పళ్ళు, అదే పదివేలు. ఒరే పళని, శబరి, నా పళ్ళు దొరికాయిరా అంటూ సంతోషంతో కేకేశారు. వంటవాడు శబరి, పనివాడు పళని వచ్చి ఎదురుగా నిలబడి, ఎవరమ్మా మీరు, ఎక్కడి నుండి వచ్చారు, మీరు మాకు తెలీదే, మా పెద్దమ్మ గారికి పళ్ళు లేవు అని అన్నారు ఇద్దరూ ఒకేసారి. ఇక ఆ సమయంలో మా అత్తగారి ముఖం చూడలేక నేను లోపలికి వెళ్ళిపోయాను మెల్లగా. కథ సరదాగా ఉంది కదూ. కాసేపు మీ బాధలన్నీ మర్చిపోయి సంతోషంగా ఉండటానికి నేను కూడా సరదాగా వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.